AP spot news కి స్వాగతం. నా పేరు శాలిని.
సింగపూర్ స్కూల్లో జరిగిన అగ్ని ప్రమాదంలో మార్క్ శంకర్ చిక్కుకుని చేతులకు కాళ్లకు గాయాలు కావడంతో పాటు ఊపిరితిత్తుల్లోకి పొగ వెళ్లడంతో ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. దీంతో మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని జనసేన నాయకులు, జన సైనికులు ఆయా ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఇటీవలే విజయనగరం జిల్లా రాజాంలో పవన్ కల్యాణ్ తనయుడి కోసం రాజాం పోలిపల్లి పైడితల్లి అమ్మవారికి జనసేన ప్రచార కమిటీ రాష్ట్ర కార్యదర్శి పొగిరి సురేష్ బాబు ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. మార్క్ శంకర్ గాయపడినట్టు తెలుసుకుని చాలా దిగ్భ్రాంతికి గురయ్యామని, మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని అమ్మవారిని వేడుకున్నారు. మా నాయకుడు పవన్ కల్యాణ్ వెంటే జనసేన కుటుంబమంతా అండగా ఉంటామని సురేష్ బాబు స్పష్టం చేశారు.
ఓం దేవస్య గృహే గృహే దేవస్య దేవస్య గృహే గృహే మణయ పునఃప్రమాద నివృత్త్యర్థం సంపూర్ణ ఆరోగ్య
జనసేన అధినేత శ్రీ పవన్ కల్యాణ్ గారు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమారుడు మార్క్ శంకర్ అకస్మాత్తుగా అనూహ్యంగా సింగపూర్లో చదువుతున్న స్కూల్లో అగ్ని ప్రమాదం జరగడం జరిగింది. ఈరోజు ఆయన చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు, ప్రజల కోసం ఆయన పడుతున్న కష్టాలను చూసి కూడా దేవుడు ఇలాంటి కష్టాన్ని ఇవ్వడం జరిగింది. కాకపోతే ఫ్యూచర్లో ఆ మార్క్ శంకర్ ఆరోగ్యము కోలుకొని తొందరగా రికవర్ అయ్యి మరి ఈయనకి ఇంకా స్ఫూర్తినిచ్చి ధైర్యాన్ని ఇచ్చేటట్లు ఉండాలని ఈరోజు మేము రాజాము పోలిపల్లి పైడితల్లమ్మ వారి దేవాలయంలోనూ, చర్చిల్లోనూ, తర్వాత అలాగే మసీదుల్లోనూ కూడా జరుపుతున్నాం. అది ఆయన ఆరోగ్యం తొందరగా కోలుకోవాలని మేము అందరినీ ప్రార్థిస్తూ మేము కూడా ఆశిస్తున్నాం. మార్క్ శంకర్ తొందరగా కోలుకోవాలని మేము కోరుకుంటున్నాం. Thank you.